పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా అన్ని రంగాల్లో సాంకేతికతలో మార్పులు వస్తున్నాయి. అదే రీతిలో అందరికీ ఆహార కొరత లేకుండా ఉత్పాదకతను పెంచే క్రమంలో వ్యవసాయంలో కూడా రైతులు కొత్త విధానాలు పాటిస్తున్నారు. అందులో రైతుల శ్రమను తగ్గిస్తూ యంత్రాలను ఎక్కువగా వినియోగిస్తున్నారు. అదే రీతిలో ఇప్పుడు మట్టి లేకుండా వ్యవసాయం చేసే హైడ్రోఫోనిక్స్ విధానానికి ప్రాధాన్యత పెరుగుతుంది. మరి హైడ్రోఫోనిక్స్ పద్ధతిలో వ్యవసాయాన్ని ఎలా చేయాలి, ఎలాంటి పంటలు పండించుకోవచ్చు, ఇటువంటి అంశాలపై మెలకువలను అందించడానికి సిద్ధంగా ఉన్నారు horticulture senior scientist Manohar Rao గారు. ఈ హైడ్రోఫోనిక్స్ విధానం అంటే ఏంటి, దీని నిర్మాణం ఏ విధంగా ఉంటుంది?
హైడ్రోపోనిక్స్ అంటే హైడ్రో అంటే నీరు, పోనిక్స్ అంటే వర్క్, అంటే మనకేంటంటే నీటిలో మనము అంటే పండించే విధానాన్ని హైడ్రోపోనిక్స్ అని అంటాము. అంటే మనకేంటంటే ఇప్పుడు నేలలో మనకేమవుతుంది, మొక్క చాలా మట్టికి పోషక పదార్థాలన్నీ కూడా నేల ద్వారా తీసుకుంటుంది. కానీ హైడ్రోపోనిక్స్లో మనం ఏంటంటే మనకు మొక్కకు కావాల్సినటువంటి పోషక పదార్థాలన్నీ కూడా మనం ఏంటంటే డైరెక్ట్గా నీళ్ళ ద్వారా మొక్కకు అందిస్తాం. అంటే మొక్క ఎటువంటి ప్రెషర్ పెట్టుకోదండి. అంటే ఏం చేస్తుంది, డైరెక్ట్గా దానికి కావాల్సినటువంటి పోషక పదార్థాలన్నీ దానికి అవైలబుల్గా ఉండేటట్టు రూట్ జోన్లో మనం ఏంటంటే నీటి ద్వారా ఇస్తాము. ఇచ్చేసరికి ఏమవుతుందంటే మనకి మొక్క త్వరగా పెరగడం జరుగుతుంది. అదే కాకుండా కూడా మనకు దిగు దిగుబడి కూడా ఎక్కువ రావడం జరుగుతుంది. కాబట్టి మనకి ఏంటంటే మనకు హైడ్రోపోనిక్స్ విధానం లోపల మనకి ఏంటంటే అంటే నేలతోటి మనకేం సంబంధం లేకుండా కంపల్సరీగా అంటే తప్ప అంటే మనకు మొక్క బాగా పెరిగి అధిక దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఇంకా మట్టి లేకుండా ఈ సాగు చేసే హైడ్రోఫోనిక్స్లో అంటే గ్రోత్ ఏ విధంగా ఉంటుంది, ఒకవేళ రైతులు దీన్ని ఎంచుకుంటే వాళ్ళకి ఏ విధంగా లాభాలు చేకూరుతాయి?
అంటే ఇప్పుడు మనకు ఇంతకుముందు చెప్పినట్టుగా మొక్కకు కావాల్సిన పోషక పదార్థాలు అన్నీ కూడా అంటే మనకు మేజర్ న్యూట్రియంట్స్, మైనర్ న్యూట్రియంట్స్ అన్నీ కూడా మనము మొక్కకు కావాల్సిన అన్ని పోషక పదార్థాలు ఇస్తున్నాం కాబట్టి మొక్క మనకు త్వరగా పెరుగుతుంది. అందులో మనకేంటంటే ఈ హైడ్రోపోనిక్స్ విధానం లోపల మనకు ఓన్లీ అంటే దీంట్లో మనం ఏం చేస్తామంటే పైపుల ద్వారా అందులో మనకు నెట్ పార్ట్స్ అని ఉంటాయి. నెట్ పార్ట్స్లో మనకి ఏంటంటే క్లే బాల్స్ పెట్టేసేసి మొక్కలు పెట్టేసేస్తాం. పెట్టేసేసి మనకి ఏంటంటే కిందికెళ్ళి నీళ్ళు పంపిస్తుంటాం. పంపించే దాంట్లో మనం ఏంటంటే అన్ని పోషక పదార్థాలు కావాల్సిన మొక్కకు కావాల్సినటువంటి మేజర్ న్యూట్రియంట్స్, మైనర్ న్యూట్రియంట్స్ అన్నీ ఇచ్చేసేసేసి వెళ్ళేసరికి మళ్ళీ ఏమవుతుంది, రీసైకిల్ అవుతుంది. ఆ రీసైకిల్ అయ్యేసరికి మనకి ఏంటంటే దీంట్లో మనకు మేజర్ అడ్వాంటేజెస్ మనకు ఇందులో హైడ్రోపోనిక్స్ విధానంలో ఏంటంటే మనకి నీటి ఆదా. మనకి అంటే మనము ninety to ninety five percent మనం నీటిని ఆదా చేసుకోవచ్చు. అదే కాకుండా కూడా మీరు త్రూఅవుట్ ఇయర్ కల్టివేషన్ చేసుకోవచ్చు. అదే కాకుండా కూడా ఇవాళ పట్ల మనం చాలా మాట్లాడేది ఏంటంటే మనకి క్లీన్ ఫుడ్ అంటే మనకి మంచి ఫుడ్ కావాలనుకున్నప్పుడు హైడ్రోపోనిక్స్ విధానంలో మనకి ఏంటంటే మన మన అంటే మన ఓన్ ఫుడ్ కూడా మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. అదే కాకుండా కూడా చాలామంది మధ్యలో కమర్షియల్ కూడా వస్తున్నారు. అయితే అంటే ఇవన్నీ ప్రొడక్షన్ సిస్టమ్స్. అంటే మనకి ఇందులో మీకు హైడ్రోపోనిక్స్ విధానంలో మనకి ఏంటంటే రెండు రెండు రకాలు ఉంటాయి. ఒకటి యాక్టివ్ హైడ్రోపోనిక్స్, రెండు ప్యాసివ్. అంటే యాక్టివ్ అంటే మనకి ఏంటంటే మనకి ఇందులో మనం ఏంటంటే నీటి ద్వారా పంపిస్తాం. అదే మనకి ప్యాసివ్ హైడ్రోపోనిక్స్ అయినట్టయితే మీకు ఏమవుతుందంటే కోకోపిట్ బేస్డ్, అంటే మన కోకోపిట్ పెట్టి ఆ కోకోపిట్ దానిలో మనం వర్మిక్యులైటు, పెర్లైట్ కలిపేసేసేసి మనం అందులో మొక్కలు పెంచుతాం. మొక్కలు పెంచినప్పుడు మనకి ఏమవుతుందంటే దానికి కావాల్సినటువంటి పోషక పదార్థాలు దాంట్లోకి ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకి ఏంటంటే ఈ టెక్నిక్స్ ద్వారా అంటే మనకేంటంటే ఇందులో మనకు జరుగుతున్నది ఏంటి అంటే మనకి ఇందులో ఇంకోటి ఏంటంటే మనకి లేబర్ ఖర్చు తగ్గుతుంది. మనం ఇంకోటి ఏంటంటే వీడ్స్ ఉండవు. మనం ఇందులో మనం అంటే ఎటువంటి మట్టి వాడడం లేదు కాబట్టి క్లీన్ ఫుడ్ వస్తుంది. అంటే కాబట్టి ఇవన్నీ మనకేంటంటే ఇంకోటి ఏంటంటే మనం చిన్న ఏరియా లోపల ఎక్కువ ప్రొడక్షన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇ- ఇవన్నీ అంటే మనకు చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. కాబట్టి మనకేంటంటే హైడ్రోపోనిక్స్ విధానం అనేది అంటే కొత్తగా వస్తున్నటువంటి విధానము ఇది. అంటే లేటెస్ట్గా చాలామంది ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి విధానం అండి ఇది.
ఇందులో ఒకవేళ ఈ టెంపరేచర్ని ఎలా కంట్రోల్ చేయాలి సార్?
అయితే ఇప్పుడు మనకేముంటున్నదంటే ఇవన్నీ ప్రొడక్షన్ సిస్టమ్స్. అంటే మనకేమవుతుంది ఇందులో అంటే డిఫరెంట్ మూడు ఒక మూడు నాలుగు పద్ధతులు ఉన్నాయి మనకి. కొంతమంది ఏంటంటే మనకి ఈ net house shade net house వేసేసుకొని అందులో ప్రొడక్షన్ చేయడం జరుగుతుంది. అదే- అదే అదే కాకుండా కూడా నేచురల్లీ వెంటిలేటెడ్ పాలీ హౌస్లో చేయడం జరుగుతుంది. అదే మనకి ఇంకా హై కాస్ట్ అంటే బాగా చాలా కాస్ట్లీ అయింది. అది మనకి ఏంటంటే క్లైమేటికల్లీ కంట్రోల్డ్ పాలీ హౌసెస్లో చేయడం జరుగుతుంది. అంటే మీరు మీరు త్రూఅవుట్ ఇయర్ ప్రొడక్షన్ చేయాలనుకున్నప్పుడు మనకి ఏంటంటే climatically controlled poly houses large స్కేల్లో పెట్టి చేయడం జరుగుతుంది. అదే మీకు ఇందులో మనకేంటంటే ఈ చిన్న దీన్న నెట్ హౌస్లలో అయితే కొద్దిగా ఖర్చు తక్కువ ఉంటుంది, మనకు మీడియం కాస్ట్ లోపల నేచురల్లీ వెంటిలేటెడ్. అయితే మనకేంటంటే మొక్కకు కావాల్సినటువంటి అన్నీ కూడా అంటే ఇప్పుడు మీరు నేచురల్ వెంటిలేటెడ్ పాలీ హౌస్ దాంట్లో మనకేమవుతుందంటే కొంచెం మనకంటే హీట్ అంతా కూడా బయటకు పై- పై- పైకి వెళ్ళి పంపించేసేస్తాము. అదే మనకి ఇప్పుడు complete climatically controlled green house లోపల మన మొక్కకు ఇరవై ఐదు నుంచి ముప్పై డిగ్రీల సెంటీగ్రేడ్ కావాలంటే పర్టికులర్గా అదే టెంపరేచర్ మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది. అంటే సో that మనకి ఏంటంటే మొక్కకు కావాల్సినటువంటి వాతావరణాన్ని మనం ఇందులో కల్పించడం జరుగుతుంది. అంటే ఇక్కడ మనం ఇక్కడ ఏం చేస్తున్నాము, దానికి కావాల్సిన పోషక పదార్థాలు ఇస్తున్నాము, దానికి కావాల్సినటువంటి ఎన్విరాన్మెంట్ ఇస్తున్నాం. కాబట్టి ఏమవుతుందంటే మనకు మొక్క బాగా పెరిగి మనకి త్రూఅవుట్ ఇయర్ కూడా ఇది క్లైమేటికల్లీ కంట్రోల్డ్. అదే మనం వేరే దాంట్లో పెట్టుకున్నప్పుడు మనకి ఏంటంటే కొద్దిగా సమ్మర్లో కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అందులో అప్పుడు మనం ప్రొడక్షన్ చేయడం కొద్దిగా కష్టంగా ఉంటుందండి.
ఇప్పుడు ఇలా ఆర్టిఫిషియల్గా ఈ లైట్స్ లేకపోతే దానికి కావాల్సిన పోషకాలు అందించడం వల్ల ఖర్చు పెరిగే ఛాన్స్ ఎక్కువ ఉంటుందా సార్?
ఆ, ఇది ఇది మనం అంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవసాయం అండి ఇది. ఆ, మీరు ఈ క్లైమేటికల్లీ కంట్రోల్డ్ గ్రీన్ హౌస్ చేసుకున్నప్పుడు చాలా కాస్ట్లీ అవుతుంది. ఇది మనకు ఒక ఎకరం చేయాలంటే చాలా కాస్ట్లీ అవుతుంది. అదే మనకు అంటే ఒకవేళ తక్కువ కాస్ట్లో పెట్టుకోవాలన్నప్పుడు మనం నెట్ షేడ్ నెట్లో కూడా చేసుకునేటట్టు. అదే నేచురల్లీ వెంటిలేటెడ్ పౌల పాలి హౌస్లో కూడా అంటే దీనిలో మనకి ఏమవుతుందంటే మొట్టమొదటిది నెంబర్ వన్ దానికి ప్రొటెక్టెడ్ అంటే మనకి ప్రొటెక్షన్ కొరకి మనం వేసేటువంటి పాలి హౌస్ చాలా కాస్ట్లీగా ఉంటుంది. అదే కాకుండా కూడా అందులో పెట్టేటువంటి మనకి ఇవన్నీ కూడా మనకు అంటే ఇందులో డిఫరెంట్ టెక్నిక్స్ ఉన్నాయి. అంటే నేను ఇంకా మీకు డీటెయిల్గా చెప్పాలంటే మనకి ఏంటంటే న్యూట్రియంట్ ఫిల్మ్ టెక్నిక్ అని, లేకపోతే డీప్ వాటర్ కల్చర్ అని, ఆ, మన ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా మనకి ఏమవుతుందంటే ఇవన్నిటి కూడా మనకు చాలా కాస్ట్లీ తోడు కూడుకున్నది. అందుకొరకే మనం రైతులకు చెప్పేది ఏంటంటే ఏదో నేను తీసుకొచ్చేసేసి చేస్తా అంటే కాదండి. ఇందులో మీరు చాలా నాలెడ్జ్, సైంటిఫిక్ నాలెడ్జ్, దానికి కావాల్సినటువంటి ఏమేం కావాలి, ఎలా పెట్టాలి, దాన్ని ఎలా పెంచాలి, ఆ మొక్కల్ని ఎలా పెంచాలి, మొక్కల్ని మళ్ళీ మనం వీటికి ఎట్లా ట్రాన్స్ఫర్ చేయాలి, ఇవన్నీ కూడా మీరు చాలా నాలెడ్జ్ సంపాదించుకున్న తర్వాతనే మనం హైదరాబాద్ చాలామందిని చూసాము, హైదరాబాద్ పెట్టేసేసి ఫెయిల్ అయిన రైతుల్ని చాలామంది చూసాము. కాబట్టి మీరు ఏంటంటే మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకున్న తర్వాతనే మనం హైడ్రోపోనిక్స్ పోవాలి. ఇది it is purely scientific. అంటే మనకు కావాల్సిందంటే ఏంటంటే ఇప్పుడు మొక్కకు కావాల్సినటువంటి పోషక పదార్థాలు ఉన్నాయి. దాన్ని మనం ఏం చేస్తాము, ఒక ట్యాంక్ ఉంటుంది, రెండు వందల లీటర్ల ట్యాంక్ ఉంటుంది. అది మనకి కంప్లీట్గా పైపుల ద్వారా వెళ్తుంది, మళ్ళీ రీసైకిల్ అయిపోయి బ్యాక్ వచ్చేసేస్తుంది మనకి. అయితే మనం కంపల్సరీగా పోషక పదార్థాల రెండింటిని చూడాల్సి వస్తుంది. ఒకటి ఏంటంటే పిహెచ్, ఇంకోటి ఏంటంటే టీడీఎస్. ఈ పిహెచ్ ఏంటంటే కంపల్సరీగా కొద్దిగా అసిడిక్ నేచర్, అంటే six point five to seven మధ్యలో ఉండాలి. అదే మీకు టీడీఎస్ అయితే థౌజండ్ పీపీఎం, అది రెగ్యులర్గా మెయింటైన్ అయ్యేటట్టు మనకు మీటర్స్ ఉంటాయి. అవి చూసుకుంటూ మనం రెగ్యులర్గా యాడ్ చేసుకుంటూ చేసినట్టయితే మనకి మనకంటే మంచి క్రాప్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మోర్ సైంటిఫిక్, అంటే మనం కొద్దిగా బాగా అవగాహన తెచ్చుకొని చేసినట్టయితే మనకి హైడ్రోపోనిక్స్ కల్టివేషన్ అనేది రైతు ఎవరైనా చేసుకోవడానికి అవకాశం ఉందండి మనకి.
సరే, సాధారణంగా మామూలుగా సేంద్రీయ వ్యవసాయంలో మొక్కకు కావాల్సినన్ని భూమి నుంచి, మట్టి నుంచి, వాతావరణంలో బయటగా దొరుకుతాయి. కానీ ఈ హైడ్రోఫోనిక్స్లో మనమే అన్నీ అందిస్తాం. ఈ అన్నీ అందించడంలో ఈ కూరగాయలకు కానీ లేకపోతే ఈ పంటలకు కానీ కావాల్సిన పోషకాలన్నీ సమృద్ధిగా వస్తాయా?
ఇప్పుడు మనకేం చేస్తామంటే అంటే మొక్కకు పెరుగుదల అవసరాన్ని బట్టి పోషక పదార్థాలు, ఇప్పుడు మనకంటే మనుషులకైతే ఎలా గ్లూకోజ్ పెడుతున్నామో అట్లానే దీనికి ఏంటంటే మన మొక్కలకు కావాల్సినటువంటి మొత్తం పోషక పదార్థాలని రెడీమేడ్, అంటే మీకు అందులో మీకు ఏమవుతుందంటే మనకి సొల్యూషన్ ఏ, సొల్యూషన్ బి అని దొరుకుతాయండి. అవి మనకి ఏంటంటే మొక్కకు కావాల్సినటువంటి పోషక పదార్థాలు అన్నీ కూడా ఏ ఏ నత్రజని, భాస్వరము, పొటాష్, జింకు, ఐరన్ ఇవన్నీ కూడా మనం ఏం చేస్తామంటే రెడీమేడ్గా తయారు చేసి మొక్కకు అందిస్తాం. కాబట్టి ఏంటంటే మొక్క ఎటువంటి స్ట్రెస్ పెట్టుకోదండి, పెట్టుకోకుండా డైరెక్ట్గా రూట్ సిస్టమ్ ఇస్తుంది. కాబట్టి మీరు ఇందులో మీరు ఆ వేర్లు చూసినట్టయితే కూడా చాలా లెందిగా పెరుగుతాయి, మంచిగా ఫ్రెష్గా వైట్గా ఉంటాయి. కాబట్టి మనకేంటంటే ఇప్పుడు మనకు నేల ద్వారా ఇచ్చినప్పుడు మీకు ఏమవుతుందంటే ఒక్కోసారి మనకి నేలలో సమస్యలు ఉన్నప్పుడు మొక్కకు అందకపోవచ్చు. కానీ ఇక్కడ అట్లా కాదు, మనం మనకు పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తాం కాబట్టి మొక్క ఒక పరుగుదల దశ లోపల దానికి కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ ఎంతో టార్గెట్ చేసుకొని మనం ఇస్తాం. కాబట్టి మనకి ఇందులో మొక్క చాలా బాగా పెరిగి హెల్తీగా పెరిగి మంచి న్యూట్రియంట్స్ బాగా వచ్చేటువంటి అవకాశం ఉంటుందండి ఇందులో.
చీడపీడల ప్రభావం ఏ విధంగా ఉంటుందండి?
ఇది మనకేంటంటే ఇప్పుడు అన్ని క్రాప్స్కి వచ్చినట్టే ఇప్పుడు మనకేంటంటే ఇందులో మనం ఇంతకుముందు ప్రొడక్షన్ సిస్టమ్ చెప్పాను. మీరు నెట్ హౌస్లో చేసినప్పుడు మనం చాలా జాగ్రత్త వహించినట్టయితే మనకి తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అదే మీరు క్లైమేటికల్లీ కంట్రోల్ పాలిహౌస్లో చేసినప్పుడు మనం అంటే చాలా జాగ్రత్తలు తీసుకున్నట్టయితే తగ్గిపోయేటట్టు. అంటే మనం ఏం చేస్తాం, ఇందులో కూడా integrated pest management, integrated disease management అన్నీ కూడా చేయాల్సినటువంటి అవకా అవసరం ఉంటుంది. అంటే మనకి ఏం చేసుకోవచ్చు అంటే ఇవన్నిటికి కావాల్సినటువంటి మనం ఆర్గానిక్ వేలో ఎట్లయితే చేసుకుంటున్నామో అదే పద్ధతి లోపల మనం ఇక్కడ కూడా చేసుకున్నట్టయితే మనకేమవుతుందంటే అన్నీ కూడా మనం కంట్రోల్ చేసుకోవడానికి వీలవుతుంది. ఇక తప్పని పరిస్థితిలో ఉన్నప్పుడు మాత్రమే మనం వివిధ మందులు వాడాల్సినటువంటి అవకాశం ఉంటుంది మనకి.
సార్, అంటే ఈ హైడ్రోఫోనిక్స్లో ఎలాంటి పంటల సాగుకు అనుకూలంగా ఉంటుంది?
చాలామంది ఈవెన్ ఓపెన్లో కూడా నేను అంటే కొంతమంది రైతులు హైదరాబాద్ సరౌండింగ్లో చూసినప్పుడు మనకి ఏంటంటే ఓపెన్లో కూడా కల్టివేషన్ చేస్తున్నారు మనకి. అంటే చాలా మట్టికి మనకి ఏంటంటే ఇప్పుడు లీఫీ వెజిటేబుల్స్ అంటే మనకి నేను అంటే అదే చెప్తాను, ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు మనకి క్లీన్ ఫుడ్ కావాలి. చాలామందికి ఇంట్లో కావాలనుకుంటే చిన్న యూనిట్ పెట్టుకొని కూడా మీకు కావాల్సినటువంటి మీ కొత్తిమీర కానీ, పాలకూర కానీ, మీ మెంతులు కానీ, లేకపోతే మీ అంటే లెట్యూస్ కానీ, ఇట్లాంటివన్నీ కూడా మీరు బేసిల్, ఇటాలియన్ బేసిల్ రెగ్యులర్లీ మీరు సలాడ్గా తింటారు కదా, ఇవన్నీ కూడా మీరు అంటే మనకి హైడ్రోపోనిక్స్లో కల్టివేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంది మనకి. కాబట్టి మనకి ఏంటంటే ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. నేను ఇంతకుముందు చెప్పాను యాక్టివ్ సిస్టమ్ లోపల మీరు చాలా మట్టికి మీరు పెట్టుకున్న సిస్టమ్ను బట్టి అంటే ఏ క్రాప్స్ గ్రో చేసుకోవాలని. అదే మీరు ప్యాసివ్లో ఉన్నారనుకోండి, ప్యాసివ్లో మీరు ఏంటంటే గ్రో బ్యాగ్స్లలో కానీ డచ్ బకెట్ సిస్టంలో కానీ ఇవి మీరు అంటే మనం ఈ టమాటో కానీ లేకపోతే ఇంకా మీరు వంకాయలు కానీ అట్లాంటివి కూడా అన్ని పెంచుకోవచ్చు మనకి. అంటే దీనిలో వైడ్ స్కోప్ ఉందండి. మనకి ఏంటంటే మనం పెట్టుకుని అంటే నేను ఇంతకుముందు చెప్పాను ఇది వెరీ కాస్ట్లీ సిస్టమ్. అంటే మన ఎట్లా ఉండాలంటే మన బిజినెస్ ప్లాన్ అంటే మనకి ఏంటంటే దేని కొరకు టార్గెట్ చేస్తున్నాము, అంటే మన ఇంటి కొరకు టార్గెట్ చేస్తున్నామా, మార్కెట్ కొరకు టార్గెట్ చేస్తున్నామా, దానికి అనుకూలంగా ఏంటి. ఎగ్జాటిక్ వెజిటేబుల్స్ చాలామంది కూడా ఈ మధ్యలో చేసేసి చేయడం జరుగుతుంది. మీకు కేల్ కానీ లేకపోతే ఇంకా బేసిల్ కానీ ఇట్లాంటివన్నీ కూడా చాలా మటుకు చేయడం జరుగుతుంది. అంటే మనకి ఏంటంటే ఇందులో వైడ్ స్కోప్ ఉందండి. ఇందులో మనకేంటంటే ఈవెన్ టమాటోస్, చెర్రీ టమాటోస్ కూడా చాలామంది కూడా హైడ్రోపోనిక్స్లో అంటే అందులో ఏంటంటే మనకు ప్యాసివ్ హైడ్రోపోనిక్స్ సిస్టమ్, అందులో మనకి ఏంటంటే కోకోపీట్ వేసేసేసి అందులో పెంచేసేసి మీకు పాలిహౌజులలో పెంచేసేసి మనకి ఏంటంటే ట్రఫ్ సిస్టంలో కానీ లేకపోతే మనకి గ్రో బ్యాగ్స్లలో పెంచేసేసి కూడా చాలా మట్టుకి పెంచడం జరుగుతుందండి మనకి.
రైతులు ఈ పద్ధతిని ఎంచుకుంటే చాలా ఎక్స్పెన్సివ్తో కూడుకున్న పద్ధతి. ఒకవేళ దీన్ని ఈ పద్ధతిని అనుసరించి వ్యవసాయం చేస్తే వచ్చిన ప్రోడక్ట్ని మార్కెటింగ్ కూడా చాలా కష్టమైన పద్ధతి. అంటే బయట ఉన్న రేట్లతో పోలిస్తే ఎక్కువ ఖర్చు అవుద్ది కాబట్టి కాస్త ఎక్కువకే అమ్మాల్సిన సిచ్యువేషన్, దాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి?
ఇప్పుడు అందుకొరకే మనకేంటంటే దీనిలో మనకు హైడ్రోపోనిక్స్ విధానం లోపల అంటే మనం కాస్ట్ ఎఫెక్టివ్నెస్ కూడా తీసుకోవాలి. అంటే ఇప్పుడు కొంతమంది రైతులు ఎట్లా చేశారంటే ఈవెన్ మీరు కొరియాండర్ కానీ ఇట్లాంటివి కూడా సింపుల్గా మీరు అంటే ఈజీగా ఇవన్నీ కాస్ట్ ఎక్కువ పెట్టుకోకుండా అవుట్ సైడ్ ప్రొడక్షన్ చేసేసేసి డైరెక్ట్గా అంటే ఎందుకంటే వీళ్ళందులో కెమికల్స్ ఎక్కువ వాడడం లేదు కాబట్టి డైరెక్ట్గా అంటే మనకి ఎప్పుడైనా కానీ మనము మార్కెట్ ఓరియంటెడ్ క్రాప్స్ అంటే ఇప్పుడు మీకు ఏంటంటే మీరు ఎప్పుడైనా కానీ మీకు ఎగ్జాటిక్ లీఫీ వెజిటబుల్స్ ఉన్నాయి, ఎవరు ప్రొడక్షన్ చేయడం లేదు అంటే మీరు బైబ్యాక్ అరేంజ్మెంట్ ఉంటేనే మనం హైడ్రోపోనిక్ సిస్టమ్స్కి వెళ్ళాలి. అంటే మనకి ఎవరైనా కానీ మనకు మనం అంటే మనం పెట్టిన దానికి ఎకనామిక్స్ ఉంటాయి. ఈ మధ్యలో కొంతమంది ఏంటంటే బైబ్యాక్లో కూడా తీసుకుంటున్నారు. అంటే మనకి ఒకటి ఆలోచించాల్సింది, మనం బైబ్యాక్ అంటే మనకి మార్కెటింగ్ ఉంటేనే హైడ్రోపోనిక్ సిస్టంలో, లేకపోతే మనకి లోకల్లో మార్కెట్లో అంటే మనకి లోకల్ లీఫీ వెజిటేబుల్స్ ఉన్నాయి. మీరు మీరు కొత్తిమీర అయితే మీరు మనం ఎప్పుడైనా కానీ అమ్ముకోవచ్చు, పాలకూర అయితే ఎప్పుడైనా అమ్ముకోవచ్చు. కానీ మీరు అన్నట్టు ఏంటంటే కొద్దిగా మనకు హైడ్రోపోనిక్స్లో పెట్టిన దానికి ఎక్కువ కాస్ట్ ఇస్తారా అన్నదని బిగ్ క్వశ్చన్ మార్కే.
అవును
అంటే మనకి ఏంటంటే నాకు మార్కెట్లో దొరుకుతున్నప్పుడు ఇదే ఉంది కదా దీనికి అన్నది.
అవును
కాబట్టి ఏంటంటే ఇవన్నీ ఆలోచించుకొని మనం హైడ్రోపోనిక్స్ సిస్టాన్ని ఎన్ని ఎంపిక చేసుకోవాలి. అవి చేసుకున్నప్పుడు మనకి ఏంటంటే ఈ కాస్ట్ ఎకనామిక్స్ కూడా చూసుకొని మనకు మార్కెటింగ్ ఉన్న ఉన్న వాటి క్రాప్స్ని ఎన్నుకొని చేసుకున్నట్టయితే ఇది లాభదాయకం. నేను ఇంతకుముందు చెప్పినట్టు మనకి క్లీన్ ఫుడ్ అన్నది చాలా ఇంపార్టెంట్ కాబట్టి చాలామంది గృహిణులు ఏంటంటే మనకి ఇంట్లో అంటే మనకి ఇంట్లో చిన్న యూనిట్ పెట్టుకొని రెగ్యులర్గా వచ్చే కొత్తిమీర కానీ పాలకూర కానీ మనకి ఈ లెట్యూస్ కానీ లేకపోతే కేల్ కానీ లేకపోతే మీ సలాడ్గా తింటారు చూడండి, సింపుల్గా మీరు ఇంట్లో పెట్టుకుంటారు, మంచిగా మీ పిల్లలకు కానీ దానికి తినిపించడానికి బాగుంటుందండి అది మనకి.
సార్, ఫెర్టిలైజర్స్ వినియోగం పెరుగుతుందా తగ్గుతుందా?
ఇప్పుడు మనం ఎరువు ఎరువులు ఏంటంటే మనకి చాలా మట్టికి మనకి అంటే కరెక్ట్గా సరిపోయేంత మోతాదు ఇస్తాము. మనకి ఇందులో మనకి ఎకనామిక్స్ ఏంటంటే మనకి వాటరు న్యూట్రియంట్స్ అన్నీ కూడా సేవ్ అవుతాయి మనకి. అంటే ఇటు వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ ఇస్తాం కాబట్టి మనకి ఎప్పుడైతే మళ్ళీ రీసైకిల్ అవుతాయి మొత్తం కూడా మనకి ఏమవుతుందంటే నీటి ద్వారా వెళ్ళేసేసి మళ్ళీ ట్యాంక్ వచ్చి మళ్ళీ అగైన్ రీ రీబ్యాక్ అవుతుంటాయి. కాబట్టి మనకి ఏమవుతుందంటే ఇందులో మనకి అన్నీ కూడా అంటే మనకి పోషకాలు కానివ్వండి లేకపోతే అంటే అన్నింటినీ కూడా మనం అంటే భూ ఏది కూడా పాడు కాకుండా ఉంటుంది, నేచర్ని మనం పాడు చేయకుండా ఉంటాం కాబట్టి మనకి ఏంటంటే దీంట్లో చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయండి మనకి.
ఈ హైడ్రోఫోనిక్స్ వల్ల సేంద్రీయ వ్యవసాయం ఏమన్నా మరుగున పడే అవకాశం ఉందండి?
ఏం లేదు, అట్లేం లేదండి. సేంద్రియ వ్యవసాయం సేంద్రియ వ్యవసాయమే. ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే ఇప్పుడు అడ్వా అడ్వాన్స్డ్ కంట్రీస్లలో హైడ్రోపోనిక్స్ కొంతమంది ఏంటంటారే దీని మీద అంటే ఇది ఆర్గానిక్ అవునా కాదా దీని మీద చాలా ఇది ఉంది. మన ఇండియాలో ఏంటంటే మన ఎన్పిఓపి ప్రకారం it won't come under the organic. ఏంటంటే మనకి ఏంటంటే మనం ఇక్కడ ఈ ఎరువులు వాడుతున్నాం కాబట్టి అంటే ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఇందులో మనకి క్లీన్ ఫుడ్ వస్తుంది. అంటే మనం మనం సాయిల్ వాడడం లేదు కాబట్టి ఎటువంటి మనకి దీనికి మట్టి అంటుకోదు, ఏమంటుకోదు, క్లీన్ ఫుడ్ ఉంటుంది, మంచి ఫ్రెష్గా ఉంటుంది. కాబట్టి ఏంటంటే మనకి ఇందులో మనకి ఏంటంటే మంచి పోషక పదార్థాలు టేస్ట్ చాలా చాలా ఎక్కువగా ఉంటాయండి మనకి.
చాలామంది ఇంటికి కావాల్సిన ఈ కూరగాయలని టెర్రస్ ఫార్మింగ్ చేస్తూ ఉంటారు, మేడ మీద టబ్స్లో పెంచుకుంటూ ఉంటారు. ఆ విధానం కానీ ఇంటికి కావాల్సిన కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఈ హైడ్రోఫోనిక్స్లో పెంచుకోవచ్చా?
తప్పకుండా అండి. ఇప్పుడు మనకి నేను ఇంతకుముందు చెప్పాను ప్యాసివ్ హైడ్రోపోనిక్స్ అంటే మీరు ఏంటంటే ఇప్పుడు మనకు మట్టి ఇవన్నీ కూడా కష్టం అనుకున్నప్పుడు మీరు ఏం చేసుకోవచ్చు అంటే మీ గ్రో బ్యాగ్స్ అంటే టెర్రస్ గార్డెన్లో మీకు గ్రో గ్రో బ్యాగ్స్ ఉన్నాయి. ఈ గ్రో బ్యాగ్స్లో మీరు ఏం చేసుకోవచ్చు అంటే గ్రో బ్యాగ్స్ కానీ ట్రఫ్స్ కానీ లేకపోతే మీ పార్ట్స్లలో కానీ ఈ కోకోపిట్ కోకోపిట్లో మీకు ఏముంది, అందులో ఏం పోషక పదార్థాలు ఉండవు. ఓన్లీ మీకు it holds the water and it will give the slowly to the plant. మీరు ఇందులో మీరు ఏం చేసుకోవచ్చు, మీరు ఈ కోకోపిట్ మన వర్మిక్యులైటు పెర్లైట్ కలుపుకుంటే ఇది సాయిల్లెస్ కల్చర్ టోటల్లీ. మీకు ఇందులో మన మట్టి ఏం వాడడం లేదు. అందులో మీరు టమాటో, వంకాయలు ఇవన్నీ కూడా చాలా మట్టికి అంటే మీరు అవన్నీ కూడా వేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి అంటే ఇవన్నీ కూడా మనం అందులో వేసుకోవడానికి చాలా ఉన్నాయండి మనకి.
రైట్.
అయితే ఇది మనకు ఓన్లీ రూమ్లోనేనా, పైన టెర్రాస్ టెర్రాస్ పైన కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉందా?
ఏంటంట
ఓన్లీ ఓన్లీ రూమ్లోనైనా లేకపోతే టెర్రస్ మీద పెట్టుకునే ఛాన్స్ ఉంటుంది
పెట్టుకోవచ్చండి మనకి. మీరు టెర్రాస్ అంటే మీరు ఏంటంటే ఒక్కటే మీకు ఏంటంటే మీరు ఎక్కడ పెడుతున్నారన్న చూసుకోండి. బాగా అంటే డైరెక్ట్ ఇది కాకుండా కొద్దిగా సెమీ షేడ్ కండిషన్స్లో పెట్టుకున్నట్టయితే బాగుంటుంది. మీరు టెర్రాస్లో పెట్టుకోవచ్చండి, పెట్టుకోవడానికి అవకాశం ఉందండి. మీరు పెట్టుకొని మీరు అంటే ఇదే పైపుల ద్వారా మీరు సింపుల్గా చేసుకోవచ్చు. లేదంటే మీరు మీరు ఈవెన్ గ్రో బ్యాగ్స్లలో కూడా పెంచుకొని కూడా సాయిల్లెస్గా మీరు కోకోపిట్ వర్మిక్లైట్ పెట్టుకొని కూడా మీరు పెంచుకోవడానికి అవకాశం ఉందండి మీకు.
సార్? అసలు ఎంతవరకు ఖర్చు వచ్చే అవకాశం కనిపిస్తుంది ఒక ఇంట్లో సాధారణంగా ఒక ఫ్యామిలీకి సంబంధించి ఈ పద్ధతి ద్వారా పెంచుకోవాలనుకుంటే ఆ బేసిక్ ప్లాంట్ ఇన్స్టాలేషన్కి ఎంత అవుతుంది?
ఇప్పుడు మనకేంటంటే ఇప్పుడు కొంతమంది రై కొంతమంది అయితే మనకు ఓన్గా తయారు చేసుకుంటున్నారు, పైపులు తెచ్చేసేసి జాయింట్ చేసుకొని కింద పై పెట్టేసేసుకొని కూడా చేసుకుంటున్నారు. అప్పుడు మన ఖర్చు ఎక్కువేం కాదు. కానీ మార్కెట్లో చాలా కంపెనీస్ ఏం చేస్తున్నారంటే మీరు అంటే హోమ్ కిట్ అంటే హోమ్ కిట్ వాళ్ళు అంటే హోమ్ కిట్ అని మీరు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇచ్చేస్తున్నారు మొత్తం మనకి. అది తెప్పించుకొని అంటే మనకి మీకు అమెజాన్లో కానీ మీకు చాలా ప్లేసెస్లలో అవైలబిలిటీ ఉంది. మీకు ఏంటంటే ఈ హైడ్రోపోనిక్స్ హోమ్ కిట్స్ అని ఇవన్నీ కూడా మీరు ఏం చేసుకోవాలంటే మీరు తెప్పించుకొని జాయింట్ చేసుకొని మీకు ఒకటే ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే first you to get the basic idea. అంటే మనకి ఏంటంటే అందులో మీకు ఒకటి పిహెచ్ ఈసీ వాటర్లో అంటే మీరు మీరు తీసుకున్న వాటర్లో మీరు నీళ్ళు ఎంత కలుపుకోవాలి, న్యూట్రియంట్ సొల్యూషన్ ఎంత కలుపుకోవాలి, అది కొద్దిగా బేసిక్ నాలెడ్జ్ తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత నేను ఇంతకుముందు చెప్పాను పీహెచ్ ఎప్పుడు కూడా మీరు పీహెచ్ చూసుకున్నప్పుడు మనం ఈ సొల్యూషన్స్ కలిపినప్పుడు మనకి ఆరున్నర six point five to six to seven మధ్యలోనే ఉండాలి. అదే మీరు టీడీఎస్ చూసుకున్నట్టయితే అరౌండ్ థౌజండ్ పీపీఎం మెయింటైన్ చేసుకోవాలి. అంటే ఇవన్నీ కూడా మీరు అంటే మీరు ఇవన్నీ చేసుకోవడానికి మనకి అంటే చిన్న యూనిట్ పెట్టుకోవాలంటే మనకి ఇరవై పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు మన ఇంట్లో పెట్టుకోవడానికి యూనిట్స్ చాలామంది మార్కెట్లో అవైలబిలిటీ ఉన్నాయి. అందులో మనకంటే ఫార్టీ ఎయిట్ యూనిట్స్ అని, నైంటీ సిక్స్ యూనిట్స్ అని, త్రీ ట్వంటీ యూనిట్స్ అని, అంటే మీ రిక్వైర్మెంట్ని బట్టి మీరు ఏం చేస్తారు ఒక ఒక దీంట్లో మనకి అంటే ఒక దీంట్లో మీరు ఒక దాంట్లో మీరు కొత్తిమీర చేసుకోవచ్చు, ఒక దాంట్లో మీరు పాలకూర చేసుకోవచ్చు. చేసుకుంటే దాన్ని న్యూట్రియంట్స్ మారుతుంటాయి కానీ అందరికీ ఎక్కువ ఇది రాకపోవచ్చు. కానీ మీరు రెగ్యులర్గా ఏం చేసుకోవచ్చు, అందులో ఫ్రెష్గా కట్ చేసుకోవచ్చు, మీ కిచెన్లో వాడుకోవచ్చు. అంటే మీకు ఏమవుతుందంటే మీరు అంటే ఈవెన్ అంటే మీకు నాకు చాలామంది ఇదే అడుగుతుంటారు, మనకి మాకు ప్లేస్ లేదు అంటే మీకు ల్యాండ్ అవసరం లేదండి. ఇక్కడ మనకి ఏంటంటే చిన్న బాల్కనీ ఉందనుకోండి, బాల్కనీలో పెట్టుకునేసేసి కొద్దిగా ఒకవేళ మీకు లైటింగ్ తక్కువ ఉందనుకోండి, కొంచెం లైటింగ్ అంటే దీనికి మీరు అప్పుడు వాళ్ళకి చెప్తే మీకు ఏం చేస్తారంటే కొద్దిగా లైటింగ్ కూడా అరేంజ్ చేస్తారు దీనికి. అంటే అటువంటి లైట్స్ పెట్టుకోవడానికి, ఫోటోసింథటిక్ యాక్టివిటీ చేయడానికి అటువంటివి ఉన్నాయనుకోండి, మీరు ఏం చేసుకోవచ్చు అంటే మీరు పెట్టుకొని మీ ఓన్ మీ వెస్ట్ అంటే మీ లీఫీ ఎస్పెషల్ ఏంటంటే మనకు అందరికీ తెలుసు, మనం రెగ్యులర్గా మనం అంటే లీఫీ వెజిటబుల్స్ ఎక్కువ ఎంకరేజ్ చేస్తుంటాం. ఎందుకంటే రిచ్ ఇన్ ఐరన్ అంటే ఫైబర్ కాంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు ఎస్పెషల్లీ మనం ఇంట్లో వాడేది కామన్గా వాడే మీకు మన లీఫీ వెజిటబుల్ తీసుకున్నట్టయితే మన కొత్తిమీర ఒకటి, మన పాలకూర ఒకటి, ఈ రెండు మీరు వేసుకున్నా కానీ అంటే ఇంట్లో మీ మీ ఓన్గా మీ కళ్ళ ముంగట ఎటువంటి రసాయన పదార్థాలు అంటే ఓన్లీ కెమికల్ ఫర్టిలైజర్స్ ఇస్తున్నారు, ఎటువంటి కెమికల్స్ పెస్టిసైడ్స్ వాడకుండా మీ కళ్ళ ముంగట మీరే చేసుకుంటున్నారు కాబట్టి మంచి అడ్వాంటేజ్ ఉంటుందండి మనకి.
అవును. అంటే సాధారణంగా మట్టిలో పండించిన దానికి హైడ్రోఫోనిక్స్ దానికి పెట్టుబడి ఏ విధంగా ఉంటుంది? బాగానే ఉంటుందా? లాభాలు బాగానే ఉంటాయి అన్నది.
అయితే పెట్టుబడి చాలా ఖర్చు ఎక్కువ అండి ఇందులో. మనకేంటంటే ఇందులో కొద్దిగా ఖర్చు ఎక్కువ. అంటే మీరు అంటే దీనిలో ఏంటంటే మనకి మీరు ఎట్లా కల్టివేట్ చేస్తారన్నది. ఇప్పుడు మీరు కొంతమంది ఏం చేస్తున్నారంటే ఓపెన్ కల్టివేషన్లో కూడా మనకు హైడ్రోపోనిక్స్ కల్టివేషన్ చేస్తున్నారు. చేసేసి మన ఎట్లయితే మనం కింద ఎట్లా చేస్తున్నామో అట్లా ఓపెన్ కల్టివేషన్ చేసేసి పైపులలో పండించేసేసి కూడా మార్కెట్లో ఒకవేళ గిట్ట మీరు కమర్షియల్ మెథడ్లో అంటే మీరు బాగా కమర్షియల్గా పోవాలనుకున్నప్పుడు మాత్రం కొంచెం బాగా కాస్ట్లీ మెథడ్ అండి ఇది. ఎందుకంటే మనకి ఒకవేళ గిట్ట మీరు నేను ఇంతకుముందు చెప్పినట్టు మీకు ఏంటంటే నెట్ హౌస్ వేసుకుంటారా, లేకపోతే నేచురల్లీ వెంటిలేటెడ్ పాలీ హౌస్ వేసుకుంటారా, లేకపోతే క్లైమేటికల్లీ కంట్రోల్డ్ పాలీ హౌస్ వేసుకుంటాము. ఒకవేళ ఇట్లా క్లైమేటికల్లీ కంట్రోల్ చేసుకుంటే మీకు ఏమవుతుందంటే మీకు ప్రొడక్షన్ త్రూఅవుట్ ఇయర్ మీరు ప్రొడక్షన్ చేసుకోవడానికి వీలవుతుంది మనకి. అయితే మీరు ఈ నేచురల్లీ వెంటిలేటెడ్ పాలీ హౌస్ కానీ లేకపోతే మనం ఈ షేడ్ నెట్లలో వేసుకున్నప్పుడు ఏంటంటే కొద్దిగా సమ్మర్లో ఏప్రిల్ మేలో ఇప్పుడు మనకి నార్మల్గా ఏమవుతుంది, మీరు కొరియాండర్ రేటు ఏప్రిల్ మేలో మార్చ్ ఏప్రిల్ రేట్లో చాలా షూటప్ అయిపోతుంది. ఎందుకంటే ఆ టైంలో హై టెంపరేచర్స్లో రాదు. అదే మీరు ఒకవేళ ఇట మీరు ఈ క్లైమేటికల్లీ కంట్రోల్లో వేసుకున్నప్పుడు మనకి మనకు రావడానికి ఆస్కారం ఉంది, కానీ అక్కడ కాస్ట్లీ. కానీ మనకి ఏంటంటే ఒకటి మనం మార్కెటింగ్ చూసుకోవాలి. మార్కెటింగ్లో మనకి ఏంటంటే ప్రైస్ ఒకటి చూసుకున్నట్టయితే ఉంటుంది లాభదాయకంగానే. కానీ ఏంటంటే మనం పోయేటప్పుడు మాత్రం ఇవన్నీ కూడా అంటే మనం ఎవరికి ప్రొడక్షన్ చేస్తున్నాము, మన ప్రైస్ ఎంత వస్తుంది, మన మార్కెట్ డిమాండ్ ఎలా ఉంది, ఇవన్నీ చూసుకొని చేసుకుంటేనే లాభదాయకంగా ఉంటుందండి హైడ్రోపోనిక్స్ మనకి.
సార్, ఈ పంట పంటకి మెయింటెనెన్స్ ఏమైనా ఉంటుంది? అంటే ఒక పంట తర్వాత మళ్ళీ ఇంకొక పంట వేసుకోవడానికి మధ్యలో మెయింటెనెన్స్ ఏమైనా చేయాలా?
అయితే ఇప్పుడు మనకేంటంటే ఇప్పుడు ఒక క్రాప్ తీసిన తర్వాత కూడా మనం అంటే అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. మొత్తం మన పైప్స్ అన్నీ కూడా మనం తీసుకొని మనం క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది కాబట్టి మనం రెగ్యులర్ మెయింటెనెన్స్ అంటే దీనికి ఎలక్ట్రిసిటీ అవసరమే, మనకి న్యూట్రియంట్స్ మూవ్మెంట్కి ఇవన్నీ కూడా అవసరమే ఉంటుంది. అంటే రెగ్యులర్ మెయింటెనెన్స్ మనకి న్యూట్రియంట్ సొల్యూషన్స్ ఇవన్నీ కూడా అంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు మనకి ఏంటంటే ఇందులో కొద్దిగా టెక్నికల్ నాలెడ్జ్ మాత్రం కూడా మీరు కొద్దిగా అంటే గెయిన్ చేసుకోవాలి. ఇందులో మనం హైడ్రోపోనిక్స్ అంటేనే మనం ఏంటంటే కొద్దిగా టెక్నికల్ నాలెడ్జ్ బాగా గెయిన్ చేసుకోవాలి. ఇందులో మనం ఏం చేయాలంటే మనకి సొల్యూషన్స్ ఎలా అంటే మనం ఇప్పుడు బయట కొన్నప్పుడు మనకి సొల్యూషన్ చాలా కాస్ట్లీ అవుతుంది. ఆ సొల్యూషన్స్ మనం మనమే తయారు చేసుకోవడానికి వీలవుతుందా? ఇవన్నీ కూడా మనం ఇవన్నీ కూడా చేసుకున్నప్పుడు మనకి ఏంటంటే ఇందులో ఖర్చు తగ్గించుకోవాలి. మనం అంటే ఖర్చు తగ్గించుకొని చేసుకున్నట్టయితే మనకి మంచి ఇది ఉంటుందండి. అంటే మనం ఈ మనకు ఇన్స్టాలేషన్ ఆఫ్ the అంటే ఈ స్ట్రక్చర్ ఒకటి, అంటే మనకి ఇందులో మనకి హైడ్రోపోనిక్స్లో మూడు కాంపోనెంట్స్ అండి. మనకి ఒకటి స్ట్రక్చర్. కొంతమంది ఏంటంటే స్ట్రక్చర్ లేకుండా కూడా ఓపెన్ చేసేటువంటి కొంతమంది రైతులు అరౌండ్ హైదరాబాద్లో ఉన్నారు. అట్లా అట్లా చేసుకున్నట్టయితే మనకి ఖర్చు తగ్గుతుంది. ఈ పైపులు కూడా పైపులు కూడా మనకి ఏంటంటే మార్కెట్లో కొనుక్కున్నప్పుడు మనకి ఏంటంటే కొద్దిగా కాస్ట్లీ ఉంటుంది. అదే మనం ఓన్గా డిజైన్ చేసుకున్నాం అనుకోండి అది ఖర్చు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా మనకి ఏంటంటే కాస్ట్ ఎఫెక్టివ్నెస్, మనం కాస్ట్ తగ్గించుకొని మంచి క్వాలిటీ ప్రొడ్యూస్ చేసుకొని మనం మార్కెటింగ్ చూసుకున్నట్టయితే మనకి మంచి లాభదాయకంగా ఉంటుంది.
సీడింగ్ ఏ విధంగా ఉంటుంది? సీడ్ ఎక్కడి నుంచి ఎలా చేసుకోవాలి?
అయితే ఇది మంచి ప్రశ్న అండి. ఇప్పుడు మనం డైరెక్ట్ ఎందులో అందులో మనం మొక్కలు చేయమండి. మనం ఏం చేయాలి, మనం ఇప్పుడు మన టమాటో, మన కొత్తిమీర కానీ పాలకూర కానీ ఇవన్నీ కూడా మనం ఏం చేస్తామంటే రెండు రకాలు ఉంటుంది. ఒకటేంటంటే మనకి ఈ ట్రేలల్లో పెంచుతాం. ఈ ట్రేలల్లో మనం ఏం చేస్తామంటే కోకోపీటు, ఈ పెర్లైట్, వర్మిక్లైట్ కలిపి మనము అంటే మొక్కను బట్టి ఇప్పుడు మీరు పాలకూర అనుకోండి, పాలకూర అయితే ఐదారు గింజలు పెడతాము. అదే కొత్తిమీర అయితే కట్ట కట్ట కావాలి కాబట్టి మనకి ఒక ఏడెనిమిది పదిహేను ఇరవై గింజలు పెట్టేస్తాం. ఇట్లా పెట్టేసేసి మనం ఏం చేస్తామంటే అవి పెరగడానికి కొంచెం ఒక పది పదిహేను రోజులు వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తామంటే దాన్ని తీసి మనం ఏం చేస్తామంటే నెట్ పాట్ నెట్ పాట్లో మనకి ఏంటంటే క్లే బాల్స్ ఉంటాయి. ఈ క్లే బాల్స్ లోపల మనం ఏం చేస్తామంటే ఈ పెట్టేసేసి మనం జాగ్రత్త పెట్టాలి. పెట్టేటప్పుడు ఆ పెట్టేసేసేసి మనం నీళ్ళు పంపించినట్టయితే మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల వరకు మన కట్టింగ్ వస్తుంది. అంటే ఒక క్రాప్ కాగానే మళ్ళీ క్లీన్ చేసుకోవాలి, మళ్ళీ పెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ ఏంటంటే మనకి కొద్దిగా ఈ వీడింగ్ ఉండదు, మనకు మిగతా ఇవేమి ఉండవు. కానీ మనకి ఏంటంటే ఇది మెయింటెనెన్స్ కొద్దిగా చేసుకోవాల్సిందే.
ఓకే అండి. అంటే హైడ్రోపోనిక్స్లో ఆకుకూరలు కాకుండా ఇంకా వేరే పంటలు ఏమైనా పండించుకోవచ్చా?
అంటే మీ ప్రొడక్షన్ సిస్టమ్ను బట్టి అండి, నేను ఇంతకుముందు చెప్పాను యాక్టివ్ ప్యాసివ్. ప్యాసివ్లు అంటే మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు మనకు ఈ అన్ని బ్యాగులలో దొరుకుతాయి, కంప్లీట్ ఇట్లా పొడుగు బ్యాగులు మీరు చూస్తే చాలా మంచి, అంటే ఇది మనకి బ్యాగులు కానీ గ్రో బ్యాగ్స్లలో ఉంటాయి కదా, అందులో మనకి ఏంటంటే ఈ మనం వీత మీరు మీరు అన్నట్టు ఇంతమూలు టమాటో అట్లాంటివన్నీ కూడా మనం అందులో పెంచుకోవడానికి వీలవుతుంది. ఇప్పుడు మనకి ఈ ఈ పద్ధతి లోపల మనం ఇంతమూలు అనుకున్నాం కదా ఎన్ఎఫ్టీ కానీ డీప్ వాటర్ కల్చర్ కానీ వాటిల్లో మనకి ఏంటంటే ఈ లీఫీ వెజిటబుల్స్ పెంచుకోవచ్చు. అదే మీరు మీరు వేరే పద్ధతిలో అనుకుంటే మనకి ఏంటంటే దాంట్లో మనం మాత్రమే ఏంటంటే మన డచ్ బకెట్ సిస్టమ్ అని, లేకపోతే ఈ ట్రఫ్స్ కానీ, లేకపోతే బ్యాగ్స్లలో మాత్రం మనం ఏంటంటే వితౌట్ సాయిల్, అంటే మనం ఒక్క సాయిల్ కూడా ఏం వాడకుండా కోకోపీట్ అంటే మనకు ఈ వెర్మిక్యులైట్ పెర్లైట్ కాస్ట్లీ అవుతుంది. మనకు ఈవెన్ కోకోపీట్లో కూడా మీరు టమాటో కానీ మిగతా అన్నీ కూడా మనం సాగు చేసుకోవడానికి అవకాశం ఉందండి మనకి హైడ్రోపోనిక్స్ విధానం లోపల.
రైట్. అభ్యుదయ రైతులు అనుభవాల సక్సెస్ స్టోరీస్ కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నెలతల్లి కార్యక్రమం. నమస్తే.